అతిథి పెద్దలు గౌరవనీయులు అన్న తీన్మార్ మల్లన్న గారిని వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు వెంకన్న గారికి, ఈ సూర్యాపేటకు పౌరుషాన్ని ధైర్యాన్ని నేర్పించినటువంటి మా అన్న దామోదర్ రెడ్డి గారికి, అలాగే దామన్న నా మీద ఇప్పుడు ఏమేం బాధ్యతలు ఉన్నాయో గుర్తు చేసిండు. ఒక్క బాధ్యత కూడా ఉందన్న, మా సర్వోత్తమ అన్న నాతో పాటు చట్టసభకు పట్టుకుపోయే బాధ్యత కూడా ఉంది. అన్న సర్వోత్తమ్ రెడ్డి గారికి, వేనారెడ్డి అన్నకు, అలాగే పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మీడియా సోదరులు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఒక గొప్ప కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు మా అన్న పెద్దలు దామోదర్ రెడ్డి గారి ద్వారా లభించడం సంతోషదాయకం. ఎందుకంటే మొత్తం భారతదేశ చరిత్రలోనే ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం రైతుల రుణాలు మాఫీ అనేది ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం తీసుకుంటా ఉంది. మొన్న నేను ఒక చోట పేపర్లో వార్త చూసిన, రెండు రకాల వార్తలు చూసిన. ఒకటి, తల్లి శవం కాడ పంచాయతీ, తల్లికున్న ఆస్తుల విషయంలో పంచాయతీ జరుగుతూ ఉంది. అక్కడ నాకు కావాలని బిడ్డలు, నాకు కావాలని కొడుకులు, తల్లి శవాన్ని ఆడేసి ఎక్కడోడు అక్కడ వెళ్ళిపోయాడు. తల్లి దగ్గర ఉన్న ఆస్తి కోసం ఆ పంచాయతీ. ఇంకొక చోట తల్లి చనిపోతే తల్లి తండ్రి చేసినటువంటి అప్పులు ఎవరు తీర్చాలని కనీసం సావు కూడా రానటువంటి కొడుకులు. ఈ రెండు వార్తలు చూసినాం. అంటే కడుపులో పుట్టినటువంటి బిడ్డలే, పేగు తెంచుకొని పుట్టినటువంటి బిడ్డలే ఆ తల్లిదండ్రులు చేసినటువంటి పదో పరకు అప్పులు తీర్చడానికి ఇవాళ వెనక ముందాడుతున్నటువంటి సందర్భంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో నలభై లక్షల మంది రైతులకు కడుపున పుట్టకున్నా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తున్నటువంటి పెద్ద కొడుకు గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి మన మంత్రులంతా కలిసి. సోదరులారా, కాంగ్రెస్ పార్టీ ఈ భారతదేశంలో రైతాంగం కోసం చేయని ప్రయత్నం లేదు. ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ప్రధాన బ్యారేజీలు కానీ ప్రధాన రిజర్వాయర్లు కానీ కట్టింది కాంగ్రెస్ పార్టీ. నేనే కాంగ్రెస్ పార్టీ మీద ఆ రోజు పాట రాసిన. అరవై సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని కేసీఆర్ ప్రశ్నిస్తే ఏం చేసిందో వింటావా అని చెప్పి రెండు నిమిషాల పదిహేను సెకండ్లలోనే ఒక పాట రాసిచ్చిన. పోయి నాగార్జున సాగర్ ఎవరు కట్టిరో అడుగు, శ్రీశైలం శివలింగాన్ని అడుగు, జూరాల జలపాతాన్ని అడుగు అని చెప్పి నేనే రాసిన రెండు నిమిషాల పదిహేను సెకండ్లలో ఆ పాట. ఈ దేశంలో రైతులను తలపైన ఎత్తుకొని తిరిగింది కాంగ్రెస్ పార్టీ. ఇలా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో రైతులకు ఉచిత కరెంటు ఇవ్వడం ప్రారంభించిందే కాంగ్రెస్ పార్టీ. రుణాలు మాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇన్ని రకాలుగా పంచవర్ష ప్రణాళికలు పెట్టి దేశంలో ఆహార ఉత్పత్తి కోసం అనేక రకాలుగా ప్రయత్నం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీని నడుపుతున్నటువంటి ఆ తల్లి సోనియా గాంధీ కుటుంబం త్యాగం వల్లనే ఇలా ఈ దేశంలో అన్నదాతలు అంతో ఇంతో వ్యవసాయం చేసుకొని బ్రతకగలుగుతా ఉన్నారు. అటువంటి అన్నదాతలకు అండగా ఉండడం కోసం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు మాఫీ చేస్తే ఈ పాలాభిషేకం అనేది చాలా చిన్నదని చెప్తా ఉన్నాడు దామన్న. వంద శాతం చిన్నదే వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయానికి. ఇలా నలభై లక్షల మంది రైతులకు కన్న కొడుకులాగా కన్న బిడ్డల్లాగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ మంత్రులంతా కూర్చొని మంత్రి మండలిలో నిర్ణయం చేయడం అనేది చారిత్రాత్మకమే. ఇది వంద శాతం. ఇంకా ఇంతే కాదు, కాంగ్రెస్ పార్టీ రైతుల కోసం ఎన్ని కష్టాలు పడైనా సరే వాళ్ళను గట్టెక్కించేటువంటి కార్యక్రమం తీసుకుంటా ఉంది. ఇంకా అంతేకాదు, రైతు భరోసా కార్యక్రమం పైన కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే కేబినెట్ సబ్ కమిటీని వేసి గతంలో కేసీఆర్ ఇచ్చే పెట్రోల్ బంకులకు, ఔటర్ రింగ్ రోడ్లకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు వీటికి రైతు బంధులు ఇచ్చుకుంటా పోయిండు. పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఖాళీ పడావడ్డ భూములకే ఇచ్చుకుంటూ వచ్చిండు కేసీఆర్. రైతులకు ఇచ్చింది లేదు. కాంగ్రెస్ పార్టీ దీన్ని సరి చేస్తూ పద్దెనిమిది కాకపోతే ముప్పై ఆరు వేల కోట్లైనా సరే గాని కరెక్ట్ గా రైతులకే చెందాలి, అసలైన లబ్ధిదారులకే చెందాలన్న ఉద్దేశంతో ఆ కమిటీని వేసి ఇవాళ రైతాంగాన్ని ఆదుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది.
వరికి మద్దతు ధర కల్పించే విషయంలో కానీ, రైతుల ఇతర పంటలు వాణిజ్య పంటల విషయంలో కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటను నిలబెట్టుకోబోతా ఉంది. రైతాంగం కళ్ళల్లో ఆనందం చూడబోతా ఉంది. సోదరులారా, సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తుందంటే గ్రామాలలో ఇది మీరు చేస్తున్నటువంటి లెక్కే. ఇవాళ మీ మీ గ్రామాలలో రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో రైతులకు చెప్పండి, వాళ్ళ కుటుంబాలకు చెప్పండి, కాంగ్రెస్ పార్టీ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంది. కాంగ్రెస్ పార్టీ ఈ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి రైతుల కోసం అన్న పేదోడికి భూములు పంచింది కాంగ్రెస్ పార్టీ. పంచలేదా? ఈ మాట చెప్పండి. పేదోడికి భూములు భూములు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఆ భూములను కబ్జా పెట్టిన వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. వాళ్లకు మనకున్నటువంటి తేడా మీరు చెప్పండి. ఒక్క సూర్యాపేట నియోజకవర్గంలోనే పదిహేను వేల ఇండ్లు కట్టించినటువంటి బిడ్డ ఇక్కడ ఉన్నాడు. మీరు అక్కడ దామన్న చెప్పినట్టు ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు ఎవరో కాదు, నేనే సాక్ష్యం. ఆడ ఎందుకో మార్నింగ్ న్యూస్ చదువుతందుకు ఆగిన పొరపాటున ఆగితే ఎక్కడి దర్వాజాలు అక్కడ వలిగిపోయిన ఇటు ఏది ఇటు ఆత్మకూరు మీదకి వెళ్ళిపోతా ఉంటే ఇటు సూర్యాపేట ఎస్ ఎక్కడెక్కడ వలిగిపోయి ఉన్నాయి. అసలు పనికి రాకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడతాడు ఎవడన్నా? కేసీఆర్ కట్టినటువంటి పంతొమ్మిది వందల అరవైలో కట్టిన నాగార్జున సాగర్ పోయి చూద్దాం. కేసీఆర్ కట్టిన కాళేశ్వరం ఏమైందన్న మొన్న కట్టింది. కేసీఆర్ కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు అట్లే ఉంటది. కేసీఆర్ మొదలు పెట్టిన ఏ పనైనా గంతే. ఆఖరికి అలా సింగరేణిలో కూడా సింగరేణిలో కూడా బ్లాకులు వేలమేసేటువంటి పరిస్థితి వచ్చిందంటే కేసీఆర్ ఆయన పార్టీ పార్లమెంట్ లో నరేంద్ర మోడీకి మద్దతు చేస్తూ చేయలేబట్టి నువ్వు అమ్ముక బుక్కయ్యా మేము మద్దతు చేస్తామని చెప్తే కేసీఆర్ అనుయాయులకు, కేసీఆర్ బినామీలకు తాడిచెర్ల లాంటి మైన్లు పోయినాయి, ముప్పై ఏళ్ల పాటు లీజుకు పోయినాయి. ఇవాళ సింగరేణి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సింగరేణిలో జోక్యం చేసుకోకపోయేది, కార్మికుల కష్టాలను ఎప్పటికప్పుడు పరిశీలించి వాటి పరిష్కారం దిశగా పోయేది. కానీ అలా ఏం జరిగింది? సింగరేణిని కేసీఆర్ కుటుంబానికి అప్పచెప్తే కుక్కకు పెత్తనం ఇస్తే కుండలు బలగొట్టినట్టుగా మొత్తం సింగరేణిని కరగనాకేసిరు. ఇవాళ రైతాంగం పేరు చెప్పి కాళేశ్వరం కట్టినా హరీష్ రావు వచ్చి గప్పట్లే చెప్పినండే, ఈ తుంగతుర్తికి సూర్యాపేటకే మొదటి ప్రయోజనం దక్కుతుందట. ఏది? కాళేశ్వరం నీళ్ళు. కరీంనగరే దాటలే అవి. ఆయన ఎన్నికల్లో మొన్నటిదాకా ఇక్కడ ఉన్నటువంటి జగదీశ్వర్ రెడ్డి గారు ప్రచారం చేసుకునే కోటి ఎకరాలకు మాగాణం చేసినామని, కోటి ఎకరాలకు నీళ్లు వారబెట్టామని చెప్పారు. కోటి ఎకరాలకు నీళ్లు వారబెడితే కరెంటుతో ఏం పని మరి?
ఇవాళ కరెంటు విద్యుత్ సంస్థలను ఎనభై వేల కోట్ల నష్టాల్లోకి తీసుకుపోయిన గనులు ఎవరు? బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాదా? ఇలా సింగరేణి అప్పుల్లో సింగరేణిని కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ చేతికి అప్ప అప్పచెప్పే నాటికి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ తో పాటు దాన్ని ఇస్తే ఇవాళ సింగరేణి కార్మికులకు జీతాలు ఇవ్వాలంటే ఓడి తెచ్చి ఇవ్వాల్సిందే, ఏమైనా కుదబెట్టి ఇవ్వాల్సిందే, గా పరిస్థితికి తెచ్చిండు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్న పెద్దలు రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఆర్థిక వ్యవస్థ ఎంత ఇబ్బందుల్లో ఉన్నా ఒకటి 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 సరి చేసుకుంటూ వచ్చి ఇలా ఆర్థిక వ్యవస్థను మళ్ళీ గాడిలో పెట్టేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తా ఉంది. ఈ వివరాలన్నీ గ్రామ స్థాయిలో మీరు ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రేపు పొద్దున నిలబడబోయేది మీరే. గ్రామ స్థాయిలో సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలుగా, కౌన్సిలర్లుగా మీరే నిలబడబోతా ఉన్నారు. కాబట్టి ప్రజలకు పూర్తిగా వాస్తవం ఏందో వివరించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ దామన్న చెప్తా ఉన్నాడు, ఇక్కడ మనకు ఎంపీ ఉన్నాడు, మనకు ఎమ్మెల్సీ ఉన్నాడని. సూర్యాపేటకు MLAగా దామన్న తప్ప నేను ఇంకెవరిని ఊహించుకునే పరిస్థితిలో లేను. ఆయనే ఎమ్మెల్యే, ఆయనే ఎమ్మెల్యే. ఇవాళ తీన్మార్ మల్లన్న అఫీషియల్ గా అక్కారేమో అన్నా, నీ ఆత్మ నా ఆత్మ వేరు కాదు. ఇవాళ ఇక్కడ నువ్వు కూర్చున్నా నేను కూర్చున్నా ఇది నీకోసమే. సోదరులారా, దామన్న లేచి ఈ కార్యకర్తల గురించి, ఈ కుటుంబ సభ్యుల గురించి అని మాట్లాడుతున్నాడు చూసినావా? ఈ ప్రజల మీద ఆయనకి ఎంతటి ప్రేమ ఉంటే ఆ మాట మాట్లాడతాడు. మీరు ఒక్కసారి అర్థం చేసుకోరు సోదరులారా. మరి ఎట్లా జరిగిందో ఆ పొరపాటు కానీ అసలు అది జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి సూర్యాపేటలో అసెంబ్లీ ఫలితం అనేది. సరే, ఏదేమైనప్పటికీ కూడా జగదీశ్వర్ రెడ్డి గారు ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఎంత మాయమాటలు చెప్పినా రేపు కేసీఆర్ తోక పట్టుకొని జైలు పోవాల్సిందే తప్ప ఈ సూర్యాపేటను ఆదుకునేటువంటి శాంతి అయితే కాదు. కరెంటు కుంభకోణంలో భద్రాద్రి పవర్ ప్లాంట్ లో ఇండియా బుల్ తో చేసినటువంటి అక్రమ ఒప్పందాలలో నీవు జైలుకు పోక తప్పదు, నీవు జైలు బాట పట్టాల్సిందే. కాంగ్రెస్ పార్టీ జనం బాటలోకి వస్తా ఉంది, అక్రమాలు వెలికి తీయబోతా ఉంది. సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ నాయకులారా, సోదరులారా, మీకు మీ సోదరుడు రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి అండ ఉంది. ఎక్కడెక్కడ పేదవాన్ని మోసం చేసిరో ఆ లెక్కలన్నీ బయటికి తీయండి, వాళ్ళని బొక్కలో వేయించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది. ఇలా పేద ప్రజలకు అండగా ఉంటదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం సోదరులారా. మా దామన్న చెప్తా ఉన్నాడు, రెండు నెలల కన్నా ఒక్కసారి రా అని చెప్పి. నెలకొక్కసారి అయినా వస్తారు, రోజుకొక్కసారి అయినా వస్తా అవసరమైతే మీ అందరికి సోదరులారా. రేపు పొద్దుగాల దామన్నను మనం మరోసారి గౌరవించుకునే అవకాశం వస్తా ఉంది స్థానిక సంస్థల రూపంలో. క్లీన్ స్వీప్ చేసి మొత్తం జిల్లా అంతా క్లీన్ స్వీప్ చేసి దామన్నను గౌరవించుకున్నట్టయితది. ఒక్క చోట కూడా ఓడిపోకుండా అన్ని స్థానాలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవాల్సినటువంటి అవసరాన్ని మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్న సోదరులారా, ఇలా రామరెడ్డి దామోదర్ రెడ్డి గారు ఆయన చేసినటువంటి సేవ, ఆయన పడ్డటువంటి కష్టం ఇలా తుంగతుర్తిలో ప్రతి కడప గుర్తు చేస్తుంది, ఇలా సూర్యాపేటలో ప్రతి బిడ్డ చెప్తారు. కానీ ఒక మాట అయితే నిజం, దామన్న మేము ఏ పదవుల్లో ఉన్నా ఎక్కడ ఉన్నా నీ సోదరులం, నీ ఆశయ సాధన కోసం పనిచేసేటువంటి మిత్రులమే తప్ప తమ్ముళ్ళమే తప్ప ఇంకొకటి కాదన్న విషయాన్ని వాళ్ళందరి సాక్షిగా మీ ముందు చెప్తా ఉన్నామన్నా. ఇక సోదరులారా, సబ్జెక్ట్ డివేట్ అవుతుందేమో వేరే దాంట్లోకి పోతలేను. రైతుల అంశాన్ని ఎత్తుకున్నాం కాబట్టి మరోసారి దామన్న నన్ను ఇక్కడికి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నారు. తప్పకుండా ఇక్కడ జరిగేటువంటి జనరల్ బాడీ మీటింగ్ రోజే ఖచ్చితంగా ఆ రోజు వస్తా. ఆ రోజు వచ్చి మరోసారి మన కార్యకర్తలతోని మాట్లాడుకుందాం. ఖచ్చితంగా కార్యకర్తలకున్న కష్టాలను ఇక్కడికి అధికారులను పిలిపించుకొని మాట్లాడి ఆ కష్టాలను కూడా మనం తీర్చేటువంటి ప్రయత్నం చేద్దామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, నాకు అవకాశం కల్పించినటువంటి నా సోదరుడు అన్న, నా తండ్రి సమానుడైనటువంటి రామరెడ్డి దామోదర్ రెడ్డి గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా సోదరులు. Thank you.
రెండు లక్షల రుణమాఫీలో హరీష్ రావు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, దాని మీద ఒకసారి చెప్పండి.
రెండు లక్షల రుణమాఫీ చేయకపోతే హరీష్ రావు గారు రాజీనామా చేస్తా అన్నాడు. మేము సిద్దిపేటకు అభ్యర్థిని ప్రకటిస్తున్నాం త్వరలో. ఆరు గ్యారెంటీ.